పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించాలని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వైద్యాధికారులను ఆదేశించారు. మహదేవపూర్ మండలంలో విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఆరోగ్య కేంద్రంలో మొత్తం సిబ్బంది, విధులకు హాజరైన సిబ్బంది వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్లోని operation theatre, dialysis centre, O P విభాగాన్ని పరిశీలించారు. హాస్పిటల్లో వైద్య పరికరాలు, మౌలిక సౌకర్యాల కల్పనకు ప్రతిపాదనలు అందజేయాలని అధికారులకు సూచించారు. ఆసుపత్రి ప్రాంగణంలో ఖాళీ ప్రదేశంలో పండ్లు, పూల మొక్కలు నాటి ఆహ్లాదకరంగా తయారు చేయాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. అనంతరం మహదేవపూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించారు. రేపు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు పర్యటన ఉన్న నేపథ్యంలో చేపట్టాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. కలెక్టర్ వెంట హాస్పిటల్ సూపరింటెండెంట్ చంద్రశేఖర్తో పాటు వివిధ శాఖలకు చెందిన అధికారులు ఉన్నారు.
మధ్యలో చేయడం వల్ల కొంచెం ఇంక్రీజ్ అయింది. ఇంకా కొంచెం పెరగాలి సార్. ఇంకా మనది అంటే స్టంటింగ్ సర్వేలో ఎయిట్ మెంబర్స్.
ఎయిట్ త్రీ టు ఫైవ్ వాళ్ళు ఎయిట్ మెంబర్స్.
ఓకే ఓకే ఇక్కడ ఏమేమి చేస్తున్నారు మీరు? లైక్.